మాట్లాడతలేను అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా అధ్యక్ష పోయి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాకు తారీఖు సరిగ్గా గుర్తులేదు నేను ఆ డేట్లు అన్నీ తీసిస్తాను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏసీబీ ఎఫ్ఐఆర్ చేసే వరకు క్రనలాజికల్గా జరిగిన అన్ని వివరాలను తొందరలోనే నేను అందరి ప్రజలకు వివరిస్తా ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధి నన్ను కలిసి నాకు వాళ్ళు జరిగిన లోపాయకారి ఒప్పందాల గురించి చెప్పి దీన్ని నువ్వు సహకరించాలని అడిగినప్పుడు శాఖ నుంచి సమాచారాన్ని తెప్పించుకొని ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సొమ్ము హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం మాత్రమే వాడాలి కొద్దిమంది తోసుకుంటే కుదరదు అని చెప్పి దాన్ని వివిధ సందర్భాలలో అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి అధికారులకు పై అధికారులు నోటీసులు ఇచ్చి వాళ్ళు ఇచ్చిన రిప్లైల ఆధారంగా దాన్ని విచారణ చేపట్టాలి అని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేసిన అధ్యక్ష సంవత్సరం నుంచి నానుతున్న సబ్జెక్టు సంవత్సరం నుంచి పత్రికలలో రాస్తున్న సబ్జెక్టు సంవత్సరం నుంచి టీవీలలో పేపర్లలో చర్చ జరుగుతున్న సబ్జెక్టు నాలుగు సమావేశాలు జరిగిన అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చినాక తమ నేతృత్వంలోని తమరు స్పీకర్ అయిన తర్వాత ఈ శాసనసభ సమావేశం ఒక్కసారి కాదు నాలుగు సార్లు జరిగింది అధ్యక్ష ఈ నా ఇది నాలుగో సమావేశం నాలుగు సమావేశాలలో ఏ రోజైనా ఫార్ములా ఈ రేస్ గురించి బీఆర్ఎస్ ఎప్పుడైనా మాట్లాడిందా అధ్యక్ష ప్రపంచంలో ఉండే చంద్రమండలంలో ఉండే ధూళి దుమ్ము గురించి అనకాపల్లి నుంచి అమలాపురం నుంచి అమెరికా వరకు కేటీఆర్ గారు అన్ని విషయాలు మాట్లాడిండు ట్విట్టర్ పిట్ట రోజు విషయాలను ప్రస్తావించిన ఏ రోజు అన్న ఈ ట్విట్టర్ పిట్ట ఈ ఫార్ములా ఈ రేస్ గురించి అప్పుడైనా మాట్లాడి అధ్యక్ష ఇవాళ నిన్న సాయంత్రం నుంచి ఎట్టి పరిస్థితుల్లో చర్చ జరగాల్సిందే ఈ సభను నడవనీయం ఏంటి అధ్యక్ష దురహంకారం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఓడిచ్చి అధికారంలోకి వెళ్ళి దించారు ఇంకా వాళ్ళ అహంభావం తగ్గలేదని రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్లు పుంజుకున్నారు అధ్యక్ష అయినా ఇంకా వీళ్ళు అధికారం పోయినా మారలేదు డిపాజిట్లు పోయినా మారలేరు ఈరోజు మెదడు కూడా పోయినట్టుంది అధ్యక్ష వాళ్ళు చేస్తున్న అల్లర చిల్లర పనులు చూస్తుంటే అధ్యక్ష మనం బాధ్యత కలిగిన ప్రతినిధులం ఇంత కీలకమైన సమస్య చర్చ జరుగుతున్నప్పుడు ఈ చర్చను కొనసాగించి చర్చ పూర్తయిన తర్వాత తీసుకోమని అడగనున్నారు అధ్యక్ష తమరు అనుమతిస్తే ఏదైనా ఇవాళ నేను ఎందుకు వివరాలు ఇక్కడ మొత్తం చెప్పలేకపోతున్నానంటే ఒక పక్కన ఏసీపీ విచారణ చేస్తుంది రెండవ పక్కన కోర్టులో అతను వాదనలు వినిపిస్తున్నాడు నేను ఏ సమాచారం అవసరానికి మించి వాస్తవాలను ఏది మాట్లాడినా ముఖ్యమంత్రిగా ఈ శాఖ రెండు శాఖలు నా పరిధిలోనే ఉన్నాయి కాబట్టి నేను ఏదైనా ఆ శాఖలను మీద ప్రభావితం ఆ శాఖలను ఏదన్నా నేను ఏదైనా ప్రభావితం చేస్తా అని చెప్పి ఏదన్నా అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఆ వివరాల జోలికెళ్తలేను మీ ద్వారా ఇన్ని వివరాలు చెప్పిన నేను ఒకటే కోరుకుంటున్నా అధ్యక్ష ఫార్ములా ఈ రేస్కు సంబంధించి వారు పట్టుబడుతున్నారు ఒకసారి అధికారులతో ఒకసారి కోర్టులో పరిస్థితులను అంచనా వేసుకున్నాక మీరెప్పుడు పిలిస్తే అప్పుడు ఇక్కడైనా ఎక్కడైనా ఒకవేళ వాళ్ళకి శాసనసభలో చర్చించడానికి వాళ్ళకు ఒకవేళ ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ పార్టీ ఆఫీస్కి అయినా కూడా వస్తాము అధ్యక్ష మాకేం అభ్యంతరం లేదు వందల కోట్లు ప్రభుత్వం సొమ్ము కొల్లగొట్టి ఇతర దేశాలకు తరలించి మేము పట్టుబాటు పట్టుకున్నాక ఇక్కడ నుంచి అక్కడికి పోయింది తెలిసిందే కదా అంటాడు అధ్యక్ష మీ ఖాతాలో ఉన్న పైసలు సైబర్ వాడు వేరే ఖాతాలకు మార్చుకొని వాడు ఆ ఎన్నో కొండ మీద కూర్చొని ప్రసాద్ గారి ఖాతాలో ఉన్న కా సొమ్మంత దగ్గరకు వచ్చింది నన్ను ఎందుకు పట్టుకునేది అంటే అర్థం ఉందా అధ్యక్ష హెచ్ఎండిఏ ఖాతాలో ఉండాల్సిన కోట్ల రూపాయలు లండన్ లో ఏదో కంపెనీకి మార్చా ఆ లండన్ కంపెనీ వెనకాల నీకేం లాలుచుందో చెప్పకుండా ముందు ట్రై పార్టీ అగ్రిమెంట్ ఉన్నదాన్ని బై పార్టీ అగ్రిమెంట్ బైపార్టీ అగ్రిమెంట్ల ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలను ఉల్లంఘించి అన్ని రకాలుగా కోట్ల రూపాయలు అధ్యక్ష యాభై ఐదు కోట్లు అంటుండు అధ్యక్ష వీళ్ళు చేసుకున్నది ఆరు వందల కోట్లు ఎన్నికే యాభై ఐదు కోట్లు నేను పట్టుకున్నా అధ్యక్ష యాభై ఐదు కోట్లు నేను పట్టుకున్నా కాబట్టి ఆరు వందలు ఐదు వందల కోట్లు మిగిలిపోయినాయి అధ్యక్ష లేకపోతే నేను జర్ర ఆయన వచ్చింది కదా చెప్పిన కదా అధ్యక్ష జర్ర ఊహన అయిపోతుందని నేను ఊ అంటే ఆరు వందలు పోతుంది అధ్యక్ష యాభై ఐదు కోట్లు చిన్న అమౌంట్ అధ్యక్ష ప్రజలది ఇవాళ హాస్పిటల్లా యాభై వేలు లక్ష రూపాయలు హాస్పిటల్ ఖర్చులకు లేకుండా ప్రాణాలు పోతున్నాయి అధ్యక్ష ప్రభుత్వ సొమ్ముకు జవాబుదారీతనంగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు యాభై ఐదు కోట్లు పోతే ఏమైంది ఇవాళ ఈ రేసులు అంటాడు ఫార్మురాల రేసులు అంటాడు ఎల్లుండి రేసు గుర్రాలతో ప్రతిష్ఠొస్తుంది అంటే ఆ తర్వాత జువ్వ కూడా ఇదంటాడు ఆ తర్వాత గుట్కా కూడా అంటాడు ఆ తర్వాత డ్రగ్స్ కూడా అంటాడు ఇవన్నీ కూడా ఏదో రకంగా పాపులారిటీ తెచ్చేటవే కదా అధ్యక్ష ఫార్మ్ హౌస్లో డ్రగ్స్ దొరుకుతాయా మేము పడకపోట దావా చేసుకోవద్దా అంటాడు ఏంది అధ్యక్ష ఈ దబాయింపు ఏంది పండగ పూట దీపావళి పండగపూట మనం చేసుకుంటే చిచ్చు కాల్చుకుంటాం అధ్యక్ష సారాబుట్లు పెట్టుకుంటాం అధ్యక్ష డైరెక్ట్ డ్రగ్స్ కొకేన్ కన్జ్యూమ్ చేసిన వ్యక్తి ఆ ఇంట్లో పట్టుబడితే బయటకు వచ్చి దబాయిస్తాడు అవును మా బామార్ది గృహప్రవేశం చేసుకుంటే కనీసం కొకేన్ అన్న తీసుకోమా మేము ఏ ఏ ఏ సంస్కృతిలో ఏ సాంప్రదాయంలో ఉంది అధ్యక్ష మీరు చూడండి వారు ఏం మాట్లాడుతున్నారో సరే వీళ్ళు ఇట్లా మాట్లాడది ఇప్పుడు నేను అటు కింద మీరే చూసిరు కదా అధ్యక్ష పెద్దల రెడ్డి గారు కూడా చెప్పారు అవుటర్ రింగ్ రోడ్ విషయంలో నువ్వు క్యాన్సిల్ చేసాయి ఈయన కాదు వెనకాల నుంచి మైక్లో లేడు ఆయన కూడా అన్నాడు క్యాన్సిల్ చేయాలంటే ఎట్లా చేయాలి అధ్యక్ష విచారణ చేయకుండా యూనిలాటరల్ క్యాన్సిలేషన్ వన్ సైడ్ క్యాన్సిలేషన్ జరుగుద్దా అధ్యక్ష ఏదైనా ఒక ఒప్పందము నగదు బదిలీ అయిన తర్వాత ఆ నగదు బదిలీ చేసి ప్రభుత్వం చేసుకున్న ఒప్పందము ఏదైనా రద్దు చేయాలంటే విచారణ జరగాలి విచారణలో తప్పు జరిగిందని నిరూపించాలి తప్పు జరిగిందని నిరూపించిన తర్వాత చట్ట ప్రకారము రద్దు చేయడానికి అవకాశం ఉంటుంది అడిగింది వాళ్ళే డిమాండ్ చేసింది వాళ్ళే నేను లేచి నించుని ప్రకటించిన తర్వాత మళ్ళీ హరీష్ రావు గారు అభినందించండు మేము స్వాగతిస్తున్నాం మీ విచారణని ఇవ్వాలంటే నా మీద కక్షతోని విచారణకు ఆదేశించిండని అంటే రింగ్ రోడ్ అమ్ముకున్నా ఏమనద్దు హెచ్ఎండిఏలో వందల కోట్లు విదేశాలకు తరలించి ఆ విదేశాలలో మీరు ఎట్టెట్లా ఎట్లో ఉంచుకుంటున్నారో ఎవరెవరు ఈ నుంచి నువ్వు ఎఫ్ఈఓ ఖాతాలకు పోయిందే చూపిస్తున్నావు ఎఫ్ఈఓ ఖాతాల నుంచి లండన్లో ఎవరి ఖాతాలకు పోయినా మళ్ళీ అవుతాలో ఎవరు తేల్చాలి అధ్యక్ష విచారణ చేయకుండా తేల్తుందా అధ్యక్ష ప్లస్ నోట్లు పంపలే అధ్యక్ష పౌండ్స్ పౌండ్స్ కొనాలి ప్రభుత్వం అంటే ఆర్బీఐ అనుమతి తీసుకోవాలి అధ్యక్ష ఫారెన్ కరెన్సీ పర్చేజ్ చేయాలంటే ఏ ట్రాన్సాక్షన్ చేయాలన్నా రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ఉన్నాయి అధ్యక్ష ఎట్లా పడితే నా దగ్గర నోట్లు ఉన్నాయి నోట్లు ఇచ్చి డాలర్లు కొంటా డాలర్లు ఇచ్చి పౌండ్స్ కొంటా లేకపోతే రూబీలు కొంటా అని లేదు అధ్యక్ష భారతదేశము రాజ్యాంగం పరిధిలో రిజర్వ్ బ్యాంకు కొన్ని నిబంధనలు అధ్యక్ష పౌండ్స్ కొనాలంటే రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఇవ్వాలి అధ్యక్ష హెచ్ఎండిఏ ఖాతాలో ఉండాల్సిన పైసల్ని సీదా సీదా బ్యాంకు పోయి పౌండ్స్ కింద మార్చి పక్క దేశాలకు పంపించి పంపించినందుకు ఇన్కమ్ ట్యాక్స్ మీద ఫైన్ వేస్తే దానికి ఒక ఎనిమిదిన్నర కోట్లు కట్టి ఇవాళ మొత్తానికి మొత్తము ఆరు వందల కోట్లకు మీరు లూటీ చేయాలని పథకం వేసుకొని యాభై ఐదు కోట్లు కొట్టేసినాక పట్టుబడి దాని మీద ఈ రోజు విచారణకు సంవత్సరం నుంచి చర్చ జరుగుతుంటే దాని మీద విచారణ ఈరోజు ఈ రోజు ఏదో కొత్తగా వచ్చినట్టు ధరణి మీద చర్చ వద్దు దాని మీద చర్చ చేయండి అంటున్నారు అధ్యక్ష ఏం అధ్యక్ష రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఎట్లా కోర్టులో విచారం జరుగుతుంది ఏసీబీలో విచారణ జరుగుతుంది మళ్ళీ హౌస్ వస్తూనే ఉంది నాలుగు సమావేశాలు వాళ్ళు అడగలేదు ఇవాళ ధరణి వచ్చినప్పుడే ఈ ధరణికి సంబంధించిన లోపాలను ఘోరాలను నేరాలను ఈ రోజు ఈ ప్రభుత్వం బయట పెడుతుందని భూభారతి చట్టం ఎట్టి పరిస్థితులు ఆమోదింపజేయనియకూడదు భూభారతి చట్టం ఆమోదించి ఫోరెన్సిక్ ఆడిట్ ఏదైతే మా ఉప ముఖ్యమంత్రి గారు మా రెవెన్యూ శాఖ మంత్రి గారు డెఫినెట్ గా ఈ మొత్తం ట్రాన్సాక్షన్స్ మీద ఫోరెన్సిక్ ఆడిట్ చేపట్టి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం ఎట్లయిపోయినాయి ప్రైవేట్లో జరిగిన గోల్మాల్ ఏంటో నిగ్గు తెలుస్తామని ఒక నిర్ణయానికి వచ్చి ఆ విషయాన్ని పసిగట్టి ఈరోజు సభ నడవకుండా సభలో ఆ చెత్తంత ఇది పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష నేను ఎప్పుడైనా చర్చలకు పోతాను అధ్యక్ష మీకు నేను చాలా సంవత్సరాల నుంచి తమరు నన్ను చూస్తూనే ఉన్నారు కదా రాజకీయాలకు లేనప్పటి నుంచి కూడా చర్చలు ఏమైనా వెనకపోయేటట్టున్నా అధ్యక్ష మీకు తెలియదా ఏదైనా విషయంలో వెనుకడు చేసేది ఎప్పుడైనా జరిగిందా అధ్యక్ష అంటే ఈరోజు మీరు తప్పించుకోవడానికి మీరు చేసిన నేరాలను తప్పిపుచ్చుకోవడానికి ఈ రకంగా సభను అవమానించి తమరిని కించపరిచే విధంగా మాట్లాడి సభా గౌరవాన్ని ఆ కృషి మర్యాదను కలిపి చర్చనే జరగొద్దు బిల్లే పాస్ కావద్దు ఈ భూములు ప్రజలు రైతులు బాగుపడొద్దు అని ఒక కుట్రపూరితమైన నేరాపూరితమైన ఆలోచనతోటి ఈరోజు వాళ్ళందరూ అట్లా ఆటవికంగా వ్యవహరించడాన్ని మమ్మల్ని వదిలేయండి అధ్యక్ష మేము పాలకపక్షం వాళ్ళ ప్రతిపక్షం ఉండొచ్చు కమ్యూనిస్టు సోదరులు ఎప్పుడు కూడా మీరు గతంలో కూడా చూడండి ఎప్పుడు కూడా చాడ వెంకటరెడ్డి గారు ఉండొచ్చు లేకపోతే నోముల నరసింహ గారు ఉండొచ్చు లేకపోతే అంతకంటే ముందు వెనక్కి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రభుత్వం పాలక ప్రతిపక్షానికి పాలక